క్రికెట్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురుచూసే ఆసియాకప్ టోర్నీ సెప్టెంబర్ 10 నుంచి ప్రారంభం కానున్నట్టు తెలుస్తుంది. ఈ టోర్నీకి సంబంధించిన పూర్తి షెడ్యూల్ను ఆసియా క్రికెట్ కౌన్సిల్ జూలై మొదటి వారంలో రిలీజ్ చేయబోతుంది. అయితే ఇటీవల ఉద్రిక్తతల నేపథ్యంలో భారత్ పాక్ జట్ల మధ్య మ్యాచ్ ఉంటుందా ఉండదా అన్న దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. భారత్ పాకిస్తాన్ మధ్య పెరిగిన ఉద్రిక్తతల నేపథ్యంలో అసలు Asia Cup 2025 జరగడం కష్టమేనని చాలామంది భావించారు. అయితే ఆతిథ్య దేశం మనమే కావడంతో బీసీసీఐతో ఆసియా క్రికెట్ కౌన్సిల్ చర్చలు జరుపుతోంది. ఆసియా క్రికెట్ కౌన్సిల్ షెడ్యూల్ ప్రకారం ఈ టోర్నీలో టీమిండియా, పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, UAE జట్లు పాల్గొంటాయి. టోర్నీ T20 ఫార్మేట్లో జరుగుతుంది. భారత్ ఈసారి అధికారిక హోస్ట్ అయినప్పటికీ పాక్తో మ్యాచ్లు UAEలో జరిగే అవకాశం ఉంది. ఏప్రిల్లో జరిగిన పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. మేలో భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ కారణంగా ఆసియాకప్ జరుగుతుందా అనే సందేహాలు కూడా మొదలయ్యాయి. పాకిస్తాన్తో క్రికెట్ మ్యాచ్లను బహిష్కరించాలన్న డిమాండ్లు కూడా పెరిగాయి. అయితే ఇప్పుడు ఈ పరిస్థితిలో కొంత మార్పు కనిపిస్తోంది. ఐసీసీ తాజాగా విడుదల చేసిన మహిళల one day, T20 world cup షెడ్యూల్లో భారత్ పాక్ మ్యాచ్లను యథావిధిగానే ఉంచారు. పైగా భారత్ పాకిస్తాన్ మ్యాచ్లు ప్రపంచ క్రికెట్లో కాసుల వర్షం కురిపిస్తాయి. ఐసీసీ, ఏసీసీ లాంటి గవర్నింగ్ బాడీలకు ఈ మ్యాచ్లు చాలా కీలకం. భారత్కు ఆర్థికంగా పెద్దగా ప్రభావం లేకపోయినా ఇతర బోర్డులకు మాత్రం ఇదే ప్రధాన ఇన్కమ్గా ఉంటుంది. ఈ నేపథ్యంలో ద్వైపాక్షిక సిరీస్ లేకపోయినా ఐసీసీ ఆసియాకప్ వంటి టోర్నీల్లో మాత్రం భారత్ పాక్ మ్యాచ్లు కొనసాగుతాయని విశ్లేషకులు చెబుతున్నారు. అయితే ఆసియాకప్ షెడ్యూల్ ఖరారైన తర్వాత కూడా ప్రభుత్వం అనుమతి ఇస్తేనే పాక్తో మ్యాచ్లు ఆడతామని బీసీసీఐ డిసైడ్ అయినట్టు తెలుస్తోంది.